నా పేరు తోకల వెంకటేశ్వర్లు అండి. మా మోపాడు గ్రామం. ఇక్కడ మా సోదరులందరూ రైతులుగా ఉండే వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ చేసింది వ్యవసాయం చేసుకునే పొలాన్ని అప్పుడు చెరువులు నిండి కాబట్టి పొలంగా వ్యవసాయం వరి పండించుకునేవాళ్ళు. ఇప్పుడు చెరువులు సరిగా నిండట్లేదు, వర్షాపారం కూడా తక్కువగా ఉంది కాబట్టి ఈ సర్వే వేసారు. దీంట్లో ఆ రోజుల్లో వేసిన కరెంటు తీగలు అది ఎట్లా వేసారో అది తర్వాత సంగతి, తర్వాత వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. కానీ ఇప్పుడు ఇక్కడ నష్టం ఏం జరుగుతుందంటే ఈ కరెంటు లైన్లు పాతయి కాబట్టి ఇక్కడ ఈ పింగాణి వస్తువులు కానీ, ఇక్కడ చూస్తే మనం ఈ ట్రాన్స్ఫార్మర్లకి సంబంధించిన విషయాలు కానీ ఇవన్నీ కొద్దిగా కరెక్ట్గా లేవు కాబట్టి గతంలో జరిగిన విషయాలు తీసి పక్కన పెట్టి ఇప్పుడైనా సరే మన అధికారుల ద్వారా తీసుకోవడానికి మనం ఈ పని చేస్తున్నాం, ఈరోజు మాట్లాడుతున్నాము. దీన్ని కరెక్ట్ చేసి ఈ లైన్లు ఒకసారి మళ్ళీ మారవటమా లేకపోతే వైరింగ్ మారటమా ఏదన్నా చేస్తే మన రైతులకు ఉపయోగంగా ఉంటుంది. చాలా నష్టపోయారు. దాదాపుగా 20-25 మంది పేర్లతో సహా ఉన్నాయి నా దగ్గర. వాళ్ళకి నష్టం జరిగింది. చాలా దిక్కలు కాలిపోతుంది. ఇక్కడ ప్రతి ఒక్కసారి ఎవరు చూడలేరు, అందరూ ఎక్కడో ఎక్కడో ఉంటారు. ఇది సర్వే కాబట్టి పెద్దగా జనం కూడా తిరిగే పరిస్థితి కాదు. ఏదో పొగ వచ్చిందని రావటం తప్పితే లేకపోతే రారు. ఇది వీళ్ళది కూడా నిన్న ఎవరో చూసి ఈ జనాల్లోకి పోవాలంటే ఊళ్ళో ఎక్కడెక్కడో ఉంటారు కాబట్టి అందరు రాలేరు, అది అయ్యే పని కాదు.
జనాలు చూశారు.
కాబట్టి మన అధికారులు అనేవాళ్ళు కరెంట్ ఎలక్ట్రికల్ సంబంధించిన వాళ్ళందరూ ఈ ప్రాబ్లం కనుక సాల్వ్ చేస్తే వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నోటికాడికి వచ్చింది పోతుంది. వీళ్ళ పరిస్థితి ఏంది, వరి నాటుకునే పొలాలన్నీ కూడా ఇట చేసుకుంటే దీంట్లో కూడా నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది. దాదాపుగా 3.5 లక్షలు వస్తుంది ఎకరానికి. అటువంటిది ఇప్పుడు 50 ఏళ్ళకి 40 ఏళ్ళకి అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని మనం ఒకసారి మన అధికారులు అందరూ కలిసి జరిగిన పరిస్థితిని పొరపాటున ఏదన్నా కానీ మనకు ఇబ్బంది లేకుండా రైతులకి న్యాయం చేయాలనేది నా డిమాండ్ సార్.
ఈ కష్టపడి ఆరుగాలం కష్టపడి నోటికి వచ్చిన దాకా ఈ పైరు ఉండట్లేదు. ఇప్పుడు ఈ పూర్తిగా కరెంట్ అని నిలిపివేయాలా లేకపోతే ఈ వైర్లు తీసేయాలా, ఇది మా డిమాండ్.
నల్ల వైర్ ఏదన్నా ఉంటే సింగిల్ వైర్ మాత్రం బాగా.
మీరు డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పారా?
డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇక్కడ గ్రామం లెవెల్ హెల్పర్ చెప్తున్నా, మీరు ఏఈకి కానీ డీఈకి కానీ కంప్లైంట్ చేసుకోమంటున్నారు. మేము వాళ్ళకైతే పోలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాం అనుకుంటున్నాం సార్.
ఒకనాటితోటి పోయే వ్యవహారం కాదు ఇది. వారికి అదే పరిస్థితి.
గత చెబుతానే ఉన్నాం, ఏకి చెప్పాము, డీకి చెబుతున్నారు సార్ ఈ లైన్లు బాగలేవు, మేము ఈ రకంగా నోటికాడికి వచ్చిన పైరు నాశనం అయిపోతుంది, తర్వాత తర్వాత తగలబట్టడం నోటి దేనివల్ల ఎకరాకి 3-3.5 లక్షలు అమ్ముతుంది ఏట్లో వేసినట్టు.
దీనివల్ల ఎట్లా నష్టం వస్తుంది? దీనివల్ల
ఇవాళ 50 ఏళ్ళకి అడగటం వల్ల కాడిపోయిన తర్వాత
ఇప్పుడు ఖర్చు మాకు 20,000 అయింది.
నోటికాడికి వచ్చింది. 3 సంవత్సరాలు మేము పెంచి నోటికాడికి వచ్చింది, కొట్టుకోబోయేకే నాశనం అయిపోతుంది కరెంటు గుండా.
మీ పేరు?
వెంకటేశ్వర.